హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఈరోజు మరొక కొత్త అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కింద అకౌంట్ స్టేటస్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందండి. అసలు అకౌంట్ స్టేటస్ అంటే ఏమిటి, అకౌంట్ స్టేటస్ వల్ల మనకు లాభాలేంటో ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఎల్ టూ లిస్ట్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి అకౌంట్ స్టేటస్కి కొంచెం సంబంధం అయితే ఉందన్నమాట. కాబట్టి తప్పకుండా ఎల్ టూ లిస్ట్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కూడా వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మీరు ఇందిరమ్మ ఇలా స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కింద మనకు అకౌంట్ స్టేటస్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందన్నమాట. అసలు అకౌంట్ స్టేటస్ అంటే ఏమిటి అంటే, ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మీకు ఇల్లు కనుక శాంక్షన్ అయినట్లయితే ఆ ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయలు ఏవైతే ఉంటాయో ఐదు లక్షల రూపాయలు అనేవి మీ అకౌంట్కి వేస్తారు కదా. మరి ఐదు లక్షల రూపాయలు మీ ఖాతాలో వేయాలంటే ప్రభుత్వం దగ్గర మీ అకౌంట్ అనేది ఉండాలి కదా. సో అందుకే ప్రభుత్వము అకౌంట్ స్టేటస్ అని చెప్పేసి ఒక కొత్త ఆప్షన్ని అందులో యాడ్ చేయడం జరిగిందనమాట. ఈ అకౌంట్ స్టేటస్ వల్ల మనకు లాభాలు ఏంటంటే, మనకి ఏదైతే ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే ఐదు లక్షల రూపాయలు ఉంటాయో నేరుగా ఐదు లక్షల రూపాయలు అనేవి మన ఖాతాలోకి రావడం జరుగుతుందనమాట. అంతేకాదు, ఇప్పుడు ప్రజెంట్ జిహెచ్ఎంసీ పరిధిలో నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు కూడా ఉన్నాయి కదా. ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ప్రభుత్వము ఐదు లక్షల రూపాయలు ఇస్తాము, మిగతా పనంతా కూడా మీరే చేయించుకోండి, మిగతా ఇల్లంతా కూడా మీరే కట్టుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది కదా. సో మరి నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు కనుక మీకు శాంక్షన్ అయితే మీకు ఐదు లక్షల రూపాయలు రావాలి కదా. ఐదు లక్షల రూపాయలు మీకు రావాలి అంటే అకౌంట్ స్టేటస్ అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. తప్పకుండా ఇలా ఎవరికైతే చూపిస్తూ ఉంటుందో అకౌంట్ స్టేటస్ అని చెప్పేసి వారికి మాత్రమే ఐదు లక్షల రూపాయలు ఖాతాలోకి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, అకౌంట్ స్టేటస్ అనే కాదు, అకౌంట్ స్టేటస్ కింద మీ అకౌంట్ నంబర్ కూడా చూపిస్తుంది అనమాట. సో ఎల్ టూ లిస్ట్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మరొక నాలుగు ఐదు రోజుల్లో అకౌంట్ స్టేటస్ కింద మీ యొక్క అకౌంట్ నెంబర్ కూడా చూపిస్తూ ఉంటుందన్నమాట. అంటే మీ అకౌంట్ నెంబర్ అనేది ఏ బ్యాంకుకు లింక్ అయి ఉంది ఏంటి అనేదంతా కూడా అక్కడ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇకపోతే మనకి ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఒక పని అయితే చేయాలండి. మీకు డబుల్ బెడ్ ఇల్లు రావాలి అంటే తప్పకుండా మీ ఆధార్ కార్డు నంబర్కు బ్యాంకు అకౌంట్ లింక్ అయి ఉండాలన్నమాట. అంటే సీడింగ్ అయి ఉండాలన్నమాట.
మీ బ్యాంకు అకౌంట్ ఆధార్ కార్డుకు సీడింగ్ అయిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. సో బ్యాంకు అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ ఉంటేనే మీ ఆధార్ కార్డు నెంబర్కి డబ్బులు బ్యాంక్ ప్రభుత్వం వేసినప్పుడు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లకి ఆ మనీ అనేది రావడం జరుగుతుందన్నమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో జిహెచ్ఎంసీ పరిధిలో అటువంటి వారందరూ కూడా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసినప్పుడు స్టేటస్లో అకౌంట్ స్టేటస్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందండి. సో చాలా మందికి ఇలాగే చూపిస్తూ ఉంది, కొంతమందికి అయితే చూపించట్లేదు అనమాట. ఎవరికైతే చూపించట్లేదో అటువంటి వారు మరొక నాలుగు ఐదు రోజులు కనుక వెయిట్ చేసినట్లయితే మీరు స్టేటస్ని చెక్ చేసినప్పుడు కింద అకౌంట్ స్టేటస్ అని చెప్పేసి కూడా చూపిస్తూ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇకపోతే ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఒక ముఖ్యమైన పని అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నంబర్ అనేది ఆధార్ కార్డుకు సీడ్ అయిందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఎన్పిసిఐ ద్వారానే ఫండ్స్ అనేవి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉందన్నమాట. అంటే ప్రభుత్వం నేరుగా మీ యొక్క ఆధార్ కార్డుకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఆధార్ కార్డు నెంబర్కు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి నేరుగా మీకు వేసిన డబ్బులు అనేవి రావడం జరుగుతుందన్నమాట. దీన్ని డీబీటీ ప్రాసెస్ అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటారండి. ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఈ డీబీటీ పద్ధతిలోనే ఫండ్స్ అన్ని కూడా ప్రజలకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాయన్నమాట. డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనమాట. ఫ్రెండ్స్, పేమెంట్ చేయడంలో ఇది ఒక మంచి ఆప్షన్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇకపోతే ఉదాహరణకు మీకు డబుల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయింది అనుకోండి, అది కూడా నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయింది అనుకోండి. సో నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు అన్నిటికీ కూడా ప్రభుత్వము ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పింది కదా. ఆ ఐదు లక్షల రూపాయలు మీ బ్యాంకు ఖాతాలోకి రావాలి అంటే నేరుగా మీ బ్యాంకు అకౌంట్లోకి అయితే రావన్నమాట. మీ ఆధార్ కార్డు నెంబర్కు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుందో దాంట్లోకి రావడం జరుగుతుందన్నమాట. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇదే కాదు ఫ్రెండ్స్, మనకి సంక్షేమ పథకాలకు సంబంధించి స్కాలర్షిప్ లాంటివి కూడా నేరుగా ఆధార్ కార్డుకు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుందో దాంట్లోకి రావడం జరుగుతుందన్నమాట. స్కాలర్షిప్సే కాదు, ప్రస్తుతం telangana ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఆసరా పింఛను కూడా ఇదే డీబీటీ పద్ధతిలోనే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉన్నారో అటువంటి వారిలో చాలా మంది నన్ను ఒక క్వశ్చన్ అయితే అడిగారండి. ప్రస్తుతం మేము ఒక బ్యాంక్ అకౌంట్లోకి ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉన్నాము. ఆ బ్యాంక్ అకౌంట్ కాకుండా మరొక బ్యాంక్ అకౌంట్ని మేము ఓపెన్ చేశాము. మా కొత్త బ్యాంక్ అకౌంట్లోకి ఆసరా పింఛన్ రావాలి అంటే మేము ఏం చేయాలని చెప్పేసి చాలా మంది అడిగారండి. ఫ్రెండ్స్, మీ కొత్త బ్యాంక్ అకౌంట్లోకి ఆసరా పింఛన్ రావాలి అంటే మీ కొత్త బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ నెంబర్ అనేది సీడింగ్ చేయించుకోవాలన్నమాట. ఇలా మీరు కొత్త బ్యాంక్ అకౌంట్కి సీడింగ్ కనుక చేయించుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ఆసరా పెన్షన్ అనేది నేరుగా మీ యొక్క కొత్త బ్యాంక్ అకౌంట్కి రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ అనేది పని చేయడం లేదని చెప్పేసి చాలా మంది అంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్కి అప్పుడప్పుడు మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారండి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైటే కాదు, ఏ వెబ్సైట్ అయినా కూడా అప్పుడప్పుడు దానికి మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే సైట్ అనేది పని చేయదనమాట. సో చాలా సైట్స్ మనకి అప్పుడప్పుడు అండర్ మెయింటెనెన్స్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటాయండి. సో ప్రధాన కారణం ఇదేనండి. మెయింటెనెన్స్ చేసేటప్పుడు ఏమేమి చేస్తారంటే అందులో ఏదైనా తప్పులు కనుక ఉన్నట్లయితే వాటిని సరిచేస్తారనమాట. అంతేకాదు, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇంకా కొత్త ఆప్షన్స్ ఏవైనా సరే యాడ్ చేయాలైనా సరే మెయింటెనెన్స్లో పెట్టేసి యాడ్ చేస్తారనమాట. సో ఇటువంటివన్నీ కూడా చాలా అయితే ఉంటాయన్నమాట. సో అప్పుడప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ అనేది పని చేయకపోవచ్చు, కానీ తర్వాత మామూలుగానే పనిచేస్తూ ఉంటుందన్నమాట. సో దాని గురించి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదనమాట. ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ అనేది ఎక్కడికి కూడా పోదండి. సో ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్లో మీ యొక్క స్టేటస్ని మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా మీ యొక్క స్టేటస్ని మీరు చెక్ చేసుకొని ఏం చూపిస్తుంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డుకు ఏ బ్యాంకు అకౌంట్ సీడింగ్ అయిందో తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి. ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుకు ఏ బ్యాంకు అకౌంట్ సీడింగ్ అయిందో చాలా ఈజీగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇకపోతే ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారిలో చాలా మందికి నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా telangana ప్రభుత్వం పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా మీకు నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక కేటాయించినట్లయితే మీకు ఐదు లక్షల రూపాయలు అనేవి తప్పకుండా ప్రభుత్వం అందిస్తుంది కదా. ఈ ఐదు లక్షల రూపాయలు అనేది మీ ఆధార్ కార్డుకు ఏ బ్యాంకు అకౌంట్ లింక్ అయిందో దాంట్లో మాత్రమే ప్రభుత్వం వేయడం జరుగుతుందన్నమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.